హాయ్ అండి, అందరికీ ఏదో టైంలో మోషన్స్ అవుతా ఉంటాయి. సో లాస్ట్ వీక్ నాకు కూడా అయినాయి, నో షేమ్ ఇన్ that. అయితే మోషన్స్ అయినప్పుడు అందరూ ఈ టాబ్లెట్ పసుపు గొట్టం తీసుకోవడం అలవాటు అనమాట అందరికీ. ఏంటంటే దీంట్లో లోపిరమైడ్ అనే ఒక డ్రగ్ ఉంటుందన్నమాట. సో పల్లెటూరులో పసుపు గొట్టం అంటారు. సో ఇమోడియం అని, లేకపోతే ఇమోటిల్ అని, లేకపోతే ఎల్డోపర్ అని బ్రాండ్ నేమ్స్ తో ఈ టాబ్లెట్ వస్తూ ఉంటది. సో వేసుకోగానే మోషన్స్ ఆగిపోతాయి. సో చాలా మ్యాజికల్ డ్రగ్ అని అనుకుంటా ఉంటారు, కానీ చాలా డేంజరస్ అండి ఈ టాబ్లెట్. ఎందుకంటే ఎవరికైనా సరే మోషన్స్ అయినప్పుడు ఏంటి, మనము బ్యాక్టీరియా మన కడుపులోకి వెళ్ళి అది టాక్సిన్స్ ప్రొడ్యూస్ చేసి లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ ప్రొడ్యూస్ చేస్తే మోషన్స్ అవుతాయి. అయితే ఈ టాబ్లెట్ ఏం చేస్తుందంటే మన యొక్క ఇంటెస్టైన్ ని, పేగుల యొక్క కదలికల్ని స్లో చేసేస్తుంది. సో స్లో చేసినప్పుడు ఏమైంది, ఆ బ్యాక్టీరియా అనేది బయటకి రాదనమాట. సార్ జనరల్ గా ఏంటంటే మీకు ఇన్ఫెక్షన్ అయితే ఆ మోషన్ ద్వారా ఆ బ్యాక్టీరియా రిలీజ్ చేసే టాక్సిన్స్, టాక్సిన్స్ అంటే పాయిజనస్ కెమికల్స్ అనమాట, అవన్నీ ఏంటంటే బయటకి వెళ్ళిపోవాలి విరోచనం ద్వారా. ఈ టాబ్లెట్ వేసేస్తే వాటిని మొత్తాన్ని కడుపులోనే ఉంచేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటి, మనకి ఇన్ఫెక్షన్ అనేది పెరిగిపోద్ది. ఎస్పెషల్లీ ఎవరికైనా సరే మోషన్స్ అయ్యేటప్పుడు మోషన్స్ తో పాటు బ్లడ్ పడుతున్నా సరే, లేకపోతే బంక విరోచనాలు అంటారు, అంటే మ్యూకస్ పడుతున్నా, లేకపోతే ఫీవర్ వస్తున్నా దయచేసి ఈ టాబ్లెట్ వేసుకోకండి. సో బ్లడ్ పడినా, బంక పడినా, లేకపోతే ఫీవర్ వచ్చినా సరే ఈ టాబ్లెట్ వేసుకోవద్దు, చాలా ఇంపార్టెంట్. లేకపోతే కెమికల్స్ అన్ని, ఆ పాయిజనస్ కెమికల్స్, టాక్సిన్స్ అన్ని కడుపులో ఉండిపోయి మీకు ఇన్ఫెక్షన్ ఇంకా పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మోషన్స్ వచ్చినప్పుడు ఐడియల్ గా మనం ఏం చేయాలి, డిహైడ్రేషన్ ని కరెక్షన్ చేయాలి. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఓఆర్ఎస్ తాగాలి. ఓఆర్ఎస్ అంటే ఈ ఓఆర్ఎస్ఎల్ అనే టెట్రా ప్యాకెట్ కాదండి, పౌడర్ వస్తుంది, పది రూపాయల ప్యాకెట్, పదిహేను రూపాయల ప్యాకెట్ కొనుక్కొని వాటర్లో కలుపుకొని తాగండి. సెకండ్ పాయింట్ ఏంటంటే అట్లాంటి వాళ్ళు ప్రోబయోటిక్స్ తీసుకోవాలి. ప్రోబయోటిక్స్ అంటే మన పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా అనమాట. సో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అవన్నీ చచ్చిపోతాయి. సో వాటిని పెంచే ప్రోబయోటిక్ టాబ్లెట్స్ కూడా ఉంటాయి అనమాట, స్పోర్లాక్ అని, బిఫ్లాక్ అని. సో ఏంటి మీరు అన్ని బిజినెస్ ప్రమోట్ చేస్తున్నారు, కంపెనీల దగ్గర డబ్బులు తీసుకున్నారు అనుకుంటారేమో, కాదు భయ్యా. సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పేది, అర్థమైందా? ఓవర్ the కౌంటరే ప్రోబయోటిక్స్ కొనుక్కొని ప్రోబయోటిక్స్ వేసుకోండి, ఓఆర్ఎస్ తాగండి. ఒకవేళ కనుక రెండు రోజుల తర్వాత కూడా మీకు ఫీవర్గా ఉండి మోషన్స్ తగ్గకపోతే దయచేసి డాక్టర్ని కలిసి యాంటీబయోటిక్స్ వేసుకోండి. సో మరి ఇప్పుడు ఈ టాబ్లెట్ ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలంటే ఒకవేళ మనకి జస్ట్ లైట్గా మోషన్స్ అయ్యి ఫీవర్ ఏం లేదు, బ్లడ్ ఏం లేదు, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా దయచేసి ఓఆర్ఎస్ అండ్ ప్రోబయోటిక్స్ తోనే కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లోనే ఉన్నారనుకోండి, మోషన్స్ అయితే మోషన్కి వెళ్ళండి, ఏం కాదు, ఆ టాక్సిన్స్ అన్ని వెళ్ళిపోనియండి బాడీలో నుంచి, తర్వాత స్లోగా మన బాడీ రికవర్ అవుతుంది. అంతేగాని మీరు ఏంటంటే ఒక జర్నీ చేస్తున్నారు, మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి, అట్లాంటి సిచ్యువేషన్స్ లోనే ఈ లోపెరమైడ్ అనే టాబ్లెట్ వేసుకోండి. దయచేసి ఇంట్లో ఉండి సెలవు తీసుకునే వాళ్ళు ఇది అవసరం లేదు, మోషన్కి వెళ్ళండి, ఓఆర్ఎస్ తాగండి, మీ బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ ని, ఎలక్ట్రోలైట్స్ ని రిప్లెనిష్ చేసుకుంటా ఉండండి. బ్లైండ్ గా ఈ టాబ్లెట్ వేసుకోవద్దు. I hope this video is helpful. అందరికీ షేర్ చేయండి. పల్లెటూరులో ఏంటంటే ఎట్లా పడితే అట్లా వాడేస్తూ ఉంటారు. So this is not correct అండి. Share this video with all your friends and family. Thank you.